అంబేద్కర్, మహాత్మా గాంధీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వాటిని కొనసాగించేలా కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేయాలని లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్ పిలుపునిచ్చారు. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం లక్షెట్టిపేట మండలంలోని దౌడపల్లి, వెంకట్రావుపేట గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఇంటింట పాదయాత్ర కార్యక్రమం నిర్వహించి గాంధీజీ, అంబేద్కర్ వారి సేవలను ప్రజలకు తెలియజేశారు. అంబేద్కర్, మహాత్మా గాంధీలను పార్లమెంటులో విమర్శించడం తప్పని తెలిపారు. రాజ్యాంగం కోసం పోరాడిన వ్యక్తి ఒకరని, దేశం కోసం పోరాడిన వ్యక్తి మరొకరని, దేశం కోసం పోరాడిన వ్యక్తులను విమర్శించిన వారిని ప్రజలు భవిష్యత్తులో తగిన బుద్ధి చెప్పాలని ప్రజలకు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అవగాహన చేశారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, ఆర్టీఏ నెంబర్ అంక శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, కాంగ్రెస్ జిల్లా డీసీసీ అధికార ప్రతినిధి పూర్ణచందర్, బియ్యాల తిరుపతి, programme coordinator incharge MD Khalid, Congress మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, వెంకట్రావుపేట కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు బత్తుల మురళి, దౌడపల్లి గ్రామ అధ్యక్షుడు వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు నలిమెలి సత్తయ్య, దేవేందర్ రెడ్డి, సత్తన్న, సురేష్, కందుల మోహన్, వెంకటేష్, రాజలింగం, రాజు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై బాపు! జై భీమ్! జై సంవిధాన్!
Government hospital to Yellaram BT road, Kothur BT road, Indur Pochamma bridge కూడా ప్రపోజల్లో ఉందమ్మా. ఈ 3-4 నెలల్లో.
సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు
రోజులుగా పాదయాత్ర ద్వారా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని ఏఐసిసి పిలుపు మేరకు, మా కొక్కిరాల సురేఖమ్మ పిలుపు మేరకు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాపు గారి గురించి, అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి ఇక్కడ ఉన్న పెద్దలందరూ చెప్తారు. నేను ఒక మన గ్రామం గురించి చెప్పాలనుకుంటున్నాను. గత ఎన్నికల్లో ప్రేమ్ సాగర్ రావు గారికి భారీ మెజార్టీ ఇచ్చి జిల్లాలోనే రెండవ స్థానంలో నిలిచిన వెంకట్రావుపేట ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను మొట్టమొదటిగా.
సరే, సార్కైతే మనం మెజార్టీ ఇచ్చినాం కానీ ఏం జరుగుద్దో అని అనుకున్నాం. మాతో కలిసి తిరిగిన మా మధ్యలో ఉన్న అంకత్ శ్రీనివాస్ గారికి జిల్లా పోస్ట్ ఇచ్చి మా రుణం సార్ కొద్దిగా తీర్చుకున్నారు. అట్లే ఇంకొంచెం బాకీ ఉంది, అది కూడా నెరవేర్చుకుంటారు. ఈ మన గ్రామం యొక్క పనుల విషయానికి వస్తే ఈ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ చేయలేని పనులన్నీ ఏకకాలంలో పూర్తవుతున్న విషయం మీకు తెలుసు. మీ వాడల్లో, మీ వీధుల్లో మీరు చూస్తున్నారు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వివిధ పనులు, పొలాల రోడ్స్ కానీ అన్నీ మీరు లైవ్లో చూస్తున్నవే. ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఎన్ఆర్జిఎస్సి నిధుల ద్వారా ఒక 50 లక్షల సీసీ రోడ్లు మన ఊర్లో ఈ 15 నెలల్లో వేయడం జరిగింది. డిఎంఎఫ్డి, ఎస్డిఎఫ్ ద్వారా 40 లక్షల డ్రైనేజ్ కూడా చేయడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారికి విద్య అయినా వైద్యం అయినా ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి మన స్కూల్ తోటగూడెం స్కూల్ 14 లక్షలతో మొత్తం రిపేర్ చేసి నెంబర్ 1 స్కూల్గా ఉన్నది ఇప్పుడు తోటగూడెం స్కూలు. అట్నే మన మధ్యలో విడిచిపెట్టిన వెంకట్రావుపేట స్కూల్ కూడా మొన్ననే ప్రొసీడింగ్ తయారు చేయడం జరిగింది. ఆ మిగిలిన కిచెన్ షెడ్ కానీ మొత్తం అధునాతనంగా తీర్చిదిద్దడానికి ప్రేమ్ సాగర్ రావు కంకణం కట్టుకున్నారు. ఇంకా ఎన్నో పనులు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ పెద్దలందరూ మాట్లాడతారు. మన
ముఖ్య ఉద్దేశం అంబేద్కర్ గురించి. అంబేద్కర్ లేకపోతే మనకి ఇవాళ ఈ పరిస్థితి లేదు. అంబేద్కర్ గురించి అమిత్ షా పువ్వు గుర్తుకు ఓటేస్తే అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి అయిండు. ఆయన అంబేద్కర్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. అంబేద్కర్ అంటే లేకపోతే ఇవాళ మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కలకు, అట్టడుగు వర్గాల వారికి, మన బలహీన వర్గాల వాళ్ళందరికీ అంబేద్కరే ఆదర్శం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మనకు ఆదర్శం. ఆ రాజ్యాంగం లేకపోతే ఈ రోజు ఇక్కడ నేను ఇంత స్వేచ్ఛగా మాట్లాడబోవు, మీరంతా ఇంత స్వేచ్ఛగా కూర్చోపోవు. కుల మత భేదాలు లేకుండా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిండు. రాజ్యాంగం లేకపోతే ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఎన్నిక ఓటింగ్ పద్ధతి లేదు. ఎవరికి రాజరికం అనే పాలనతో మనందరం బానిస బతుకుల్లో నలిగిపోయేటోళ్ళ వారం. ఇంకొక ముఖ్య విషయం, మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, ప్రేమ్ సాగర్ రావు గారికి నాకు తెలిసి ఈ మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ చరిత్రలోనే వెంకట్రావుపేట ఏమైతుందో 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 అని అందరు కంగారు పడ్డారు. ఇక్కడ కూర్చున్న అక్క చెల్లెళ్ళు, ఇక్కడికి రానటువంటి వాళ్ళు, రాని వాళ్ళు ఈ వెంకట్రావుపేటలో కని విని విరగని చరిత్రలో ఎవ్వలకు రాని, ఏ పార్టీకి రాని మెజార్టీ 1200 చిల్లర మెజార్టీ మాకు ఇచ్చిండ్రు ప్రేమ్ సాగర్ రావు గారికి. మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి దీవెనలతో, మా పెద్దలు నలభై సత్య దీవెనలతో, నాలాంటి మధ్యతరగతి కుటుంబంలో పుట్టినోనికి ప్రేమ్ సాగర్ రావు గారు జిల్లా నెంబర్ పదవి ఇచ్చిండు, నామినేటెడ్ పోస్టు జిల్లా స్థాయిలో పదవి ఇచ్చిండు. అదంతా పుణ్యం వెంకట్రావుపేట గ్రామ ప్రజలు, నలవేల సత్య గారు, నా ఎంబడి నిత్యం ఉన్నటువంటి నా తోటి యువజన కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు. ఇంకోటి అమ్మ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఒక్కటి ఆలోచించుల్లి, రాజకీయం అంటే ఏం తెలియని వయసులో నలుమల శిరీష లక్ష్మీప్రణతి పోటీ చేసింది సర్పంచ్కి. అప్పుడున్న పరిస్థితి ఒక మహానాయకుడు అలా అయిపోయింది కాబట్టి అందరు సానుభూతి చూపెట్టిండ్రు. సానుభూతి పరంగా వాళ్ళు పోటీ చేసే పరిస్థితి లేదు. ఊళ్ళో అపోజిషన్ లేకపోతే నడిచినందే రాజ్యం అవుతుంది. ఆ రాజ్యం కాకుండా మీ అందరి కోసం ఆ రోజు నలిమెల లక్ష్మీప్రణతి పోటీ చేయడం జరిగింది. అదే విధంగా వాళ్ళు ఓడిపోయినా కూడా ఎలాంటి భయపడకుండా, ఎలాంటి బాధపడకుండా మళ్ళీ 15 రోజులకే మళ్ళీ ఎంపీటీసీ పోటీ చేయడం జరిగింది. ఆ ఎంపీటీసీలో కూడా మీరందరూ అప్పుడు సర్పంచ్ అప్పుడు పెద్ద మేరతో మేము ఓడిపోవడం జరిగింది. ఎంపీటీసీ అప్పుడు మాత్రం ప్రజలందరూ మా వైపు నిలిచిండ్రు. మాకు 150 ఓట్లు తక్కువ వచ్చినాయి అంతే. మీ ఆశీస్సులు రాబోయే రోజులలో నలిమెల రాజుపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుడిచ్చిన కాడికి వాళ్ళకి ఎంతో కొంత ఆస్తి ఉన్నది. వాళ్ళు ప్రజల కోసం ప్రతి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసు వాళ్ళు ఏ సేవా కార్యక్రమాలు చేపడుతుందో, ఏం చేస్తుందో. ఆ ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే గెలిచినప్పుడు, ఇవాళ ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత వెంకట్రావుపేటకు దాదాపు 2 కోట్ల అభివృద్ధి పనులు వచ్చినాయి 15 నెలల్లో 2 కోట్లు. ఇంకా రాబోయే రోజులలో మన నలిమెల రాజుని సర్పంచ్ గెలిపించుకుంటే మన ఊరు భవిష్యత్తు మీరు ఇంకొక 20-30 ఏళ్ళ దాకా అభివృద్ధి అనే పదం లేకుండా చేస్తానని నేను ఇంతమందిలో గ్యారంటీ ఇస్తున్నాను.
ఓడిపోతామని ఇంట్లుంటే గెలిచేది మనమే. పోరాటం అనేది మనకు కొత్త కాదు. పోరాటం అనేది చేసుకుంటూ పోవాలి. తనంత తానే తన్నుకొని రావాలా రాజకీయం తప్ప తన కోసం ఆరాటపడద్దని ఈ సభాముఖంగా మనవి చేస్తూ, ఏదైతే ఆనాడు ప్రేమ్ సాగర్ రావు గారు వారి తండ్రి గారి పేరు మీద ట్రస్ట్ పెట్టి అనేక కార్యక్రమాలు తీసుకొని ప్రజల బాట పట్టిండు. ఓడినా మనల్ని మరిచింటా? ఓటమి అనేది తను ఎప్పుడు వెనుకడుగు వేయలేదు. అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అనేక సందర్భాల్లో అందరి ప్రజలతోటి మన్ననలు పొంది ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి నాయకుడు ఇవాళ మనకు శాసనసభ్యులుగా ఉన్నారంటే కష్టం తెలిసిన బిడ్డ, మన కష్టం తెలిసిన బిడ్డ, మనందరి ఆమోదయోగ్యుడు ఈ స్థానిక శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి నేతృత్వంలో ఒక బ్రహ్మాండమైన ఫలితాలు తీసుకుందాం. దానికి తోడు 4 లక్షల రూపాయలు ఈ గ్రామానికి అనేక అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి ఫలితాలు తీసుకున్నటువంటి సందర్భం. ఇంకా మిగిలినటువంటి పనులను కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజల మన్ననలు పొందాలి. ఇవాళ ఒక మాట చెప్పాలంటే అందరికన్నా చిన్నవాడు రాజు, వాడికి బాగా తెలియదు, మా లెక్క మాటల గారడి కాదు, వాడు అమాయకుడు. నిజంగా మిమ్మల్ని నమ్ముకొని ఉండు. భార్య భర్తలు ఇద్దరు నలిమెల రాజు శిరీష గారు ఇవాళ మీ గ్రామంలో నాయకత్వం చేస్తూ అనేక కష్ట నష్టాల్లో భాగస్వాములై మనతో పాటు ఉన్నారు. నిజంగా ఆ బిడ్డలు మనం ఆదరించాలి. మన కడుపులో బిడ్డలు మనం ఒక్కసారి ఆదరిస్తే మనకన్నా గొప్ప వాళ్ళు అవుతారు, మన ముందు నాయకులై మనకు పనిచేస్తారనే నమ్మకం, విశ్వాసం ఉంచుకోవాలి. వెంకట్రావుపేట అంటేనే మాట తప్పని కుటుంబాలు. నిజంగా వెంకట్రావుపేట గ్రామం చాలా విజ్ఞత కలిగినటువంటి గ్రామము, మీకు వినయ విధేయతలు కలిగినటువంటి గ్రామం కాబట్టి ఆ బిడ్డలను ఆశీర్వదించాలి. తప్పకుండా ఆశీర్వదిస్తారని చేతులు ఉన్న వాళ్ళందరూ ఒకసారి చేయి లేపాలి. చేతులు అందరూ, లేని వాళ్ళు అడగా రాగానే ఆశీర్వదించి సాగరన్నకు కానుక ఇవ్వాలి. దాని ఫలితమే వెంకట్రావుపేట గ్రామము అభివృద్ధి పథంలో ముందుంటది. అభివృద్ధి పథంలో ఇంకా కావాల్సిన పనులు త్వరితగతిన పూర్తి చేసుకొని మీ అందరి మన్ననలు పొందుతాం. ఇంకా నాకు మాట్లాడే అవకాశం ఉంది కానీ మన పెద్దలందరూ ఉండరు. నిజంగా మీరు కూడా వెంకట్రావుపేట గ్రామ అక్కలు, అన్నలు, తమ్ముళ్ళందరూ చాలాసేపు నడిచిండ్రు కాబట్టి మిమ్మల్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి.